Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలని ఇండియా బ్లాక్గా మహానాడులో ముఖ్యమంత్రికి ఈ నెల 29న తీర్మానపు మెమోరాండం అందజేస్తామని సిపిఐ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానించడం జరిగింది. నేడు స్థానిక పెన్నా నగర్ నందలి సిపిఐ కార్యాలయంలో సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు అధ్యక్షతన కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యాతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ 2007లో నాటి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కడప జిల్లాలో బ్రహ్మణి ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు శంకుస్థాపన చేసి నిర్వహణను గాలి జనార్దన్ రెడ్డికి అప్పజెప్పారని, అయితే గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైన్స్ మొత్తం కృష్ణపట్నం ఓటర్ రేవు ద్వారా దేశాలు దాటించి సొమ్ము చేసుకుని ప్రొద్దుటూరు యాక్సిస్ బ్యాంకులో 400 కోట్లకు తాకట్టు పెట్టారన్నారు. దీనిపై సిపిఐగా పోరాడి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాటికి సంబంధించిన ఆస్తులను జప్తు చేయించేందుకు పోరాడమని, తదనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాడు 2017లో మరోమారు ఉక్కు పరిశ్రమకు శంకుస్థాపన చేశారని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరో రెండుసార్లు శంకుస్థాపన చేశారన్నారు. ఇలా శంకుస్థాపనలకే కడప ఉక్కు పరిశ్రమ పరిమితమైంది తప్ప ఆచరణలో ఒక ఇటుక పేర్చలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీ అంటే అమరావతి, పోలవరం అంటున్నాడే తప్ప ఇతర జిల్లాలు అందులో విభజన హామీలల్లో పొందుపరచబడినటువంటి 13వ షెడ్యూల్కు సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ ప్రస్తావన తీసుకు రాకపోవడం సరైనది కాదన్నారు. ఈ మహానాడులో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు తీర్మానాలు ప్రవేశపెట్టి అందుకు అనుగుణంగా బడ్జెట్ కేటాయింపులు జరపాలన్నారు. 2018లో నరేంద్ర మోడీ ప్రభుత్వం కడప ఉక్కు పరిశ్రమ పట్ల చిత్తశుద్ధి చూపడం లేదని నిరసిస్తూ సీఎం రమేష్ నాయుడు దీక్ష పెట్టి కనిమోలిని రప్పించి ఆర్భాటం చేసి జిల్లాకు ఉక్కు పరిశ్రమ వస్తున్నట్లు ఊదగొట్టారని ఆయన అన్నారు. కడప జిల్లాను పూర్తిగా విస్మరించారని, పర్యవసానమే నేటి ఈ స్థితి అని, ఈ స్థితి నుంచి మెరుగైన పౌర సమాజాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా పోరాటాలే శరణ్యమని, ఆ మేరకు ఈ రౌండ్ టేబుల్ నుంచి ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని ఆయన కోరారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ నాయకులు శివారెడ్డి, చేనేత సంఘం నాయకులు రామకృష్ణ, వొద్ది సుబ్బన్న, ఆటో డ్రైవర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు వైహరి, ఏఐటియుసి నాయకులు నరసింహ, అంప్నాయకులు అజ్మతుల్లా, భవనిర్మాణ కార్మిక సంఘం నాయకులు యోసోబు, మద్దిలేటి, ఏపీ మహిళా సమాఖ్య నాయకురాలు ప్రమీల సుజాత, ఏవైఎఫ్ నాయకులు జహీర్ సురేష్, ఏఎస్ఎఫ్ నాయకులు మౌనిష్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
కడప జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్కు ముగ్గురు ముఖ్యమంత్రులు 4 సార్లు శంకుస్థాపన చేశారు. దాదాపు 2 దశాబ్దాలు అంతా ఉన్నా ఇంతవరకు స్టీల్ ప్లాంట్కి సంబంధించి వాగ్దానాలు చేయడము, శంకుస్థాపన చేయడము తప్ప ఆచరణలో అంగుళం కూడా ముందుకు పోలేటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో 2018లో నాటి ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన నేపథ్యంలో కడపలో మహానాడు జరుగుతున్న సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఇండియా బ్లాక్ నుంచి అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల పక్షాన ముక్త కంఠంతో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మహానాడులో మీరు నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధిలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం డబ్బులు కేటాయించి నిర్మాణ కార్యకలాపాలను చేపట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవైపున స్టీల్ ప్లాంట్ కావాలని డిమాండ్ చేసి ఆందోళన చేస్తా ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని 2018లో మీరు ఆందోళన చేసినటువంటి అంశాన్ని మర్చిపోయారు అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చెప్పి ఏపీ అంటే అమరావతి, పోలవరం అనేటువంటి దాని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు దాని చుట్టే తిరిగారు. ఈ రోజు కూడా మళ్ళీ అమరావతి అనేటువంటి దాన్ని ముందేసుకొని అదే పద్ధతుల్లో ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు. మేము ఇందులో రాయలసీమ కూడా ఉంది, దీన్ని మర్చిపోవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే 53,000 ఎకరాలు అమరావతిలో ల్యాండ్ పూలింగ్ జరిగింది. అది సరిపోవడం అని చెప్పి మళ్ళీ 44,000 ఎకరాలకు ల్యాండ్ తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తూ 1,00,000 ఎకరాల అమరావతి నిర్మాణం అని చెప్పి ఈరోజు ప్రకటిస్తా ఉన్నారు. మంచిదే, ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి నగరం నిర్మాణం చేపట్టడం మంచిదే. కానీ ఆ ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన నగరంలో పేదల బతుకులు ఎక్కడా, వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధి ఎక్కడా? రాయలసీమ లాంటి కరువులో పుట్టి, కరువులో పెరిగి, కరువులో చస్తూ వలసలు పోతున్నటువంటి ఈ ప్రాంతంలో ఒక భారీ పరిశ్రమ కూడా ఏర్పాటు చేసే అవకాశం లేదా? మరి దీనిపైన ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొన్ననే మళ్ళీ నరేంద్ర మోడీ గారు రెండోసారి 2015 అక్టోబర్లో వచ్చారు. గంగా నదిలో ఉన్నటువంటి మురుగునీళ్లు, అదేవిధంగా పార్లమెంట్ లో అవినీతిలో పాప పెంకిలమైనటువంటి మట్టిని తీసుకొని వచ్చి ఆ రోజు శంకుస్థాపన సందర్భంగా చల్లిపోయారు. కానీ దానికి రూపాయి కూడా డబ్బులు అందించలేదు. మళ్ళీ నిన్న వచ్చి శంకుస్థాపన చేసి డెమగా ఉపన్యాసం అంతా ఒకరి డబ్బా ఒకరు కొట్టుకుని గట్టిగా ఒకరికొకరు బాగానే పొగుడుకొని పోయారు. కానీ వెనకబడ్డ ప్రాంతాలు విభజన హక్కు చట్టంలో చేసినటువంటి కడప స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాను. పైన బీజేపీ సర్కారు ఉంది, కింద బీజేపీ సర్కారే ఉంది. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారు, అందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క బలం పైన ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్న సందర్భంగా, ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఈ యొక్క మహారాష్ట్ర నిర్దిష్ట కాల పరిమితం కడప జిల్లా వాసుల, రాయలసీమ వాసుల చిరకాలం చేసినటువంటి స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కానటువంటి సందర్భంలో మరొక విభజన ఉద్యమం మీరే నూరి పోసినట్టు అవుతుంది. ఆ బాటలు మీరే పడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విభజన హామీలలో భాగంగా ఆనాడు ఏర్పాటు కావాల్సినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో కీలకమైనటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ, ఆనాటి బ్రహ్మణి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆయన మరణానంతరము మునుపు కూడా అక్కడ జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా తెలిసినటువంటి పరిస్థితి. అయితే వాటి రికవరీకి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంత జరిగినటువంటి పరిస్థితి. అయితే దాని తర్వాత ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయబోయేటువంటి టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేసినటువంటి వాగ్దానము ఆ మేరకు ఎన్నిక అయిపోయిన తర్వాత కూడా దానిపైన పట్టించుకోకుండా పోయినటువంటి దశ, తిరిగి దాని తర్వాత ఎన్నికలకు మళ్ళీ తిరిగి 2018లో ఎన్నికలు పోయే ముందరగా మళ్ళీ ఒక శంకుస్థాపన అని చెప్పి మీద మీద శంకుస్థాపన చేయడం, అనంతరము రాజశేఖర రెడ్డి గారి సుపుత్రునిగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను మా నాన్నగారి కలను ఈ ప్రాంతం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తా, ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తానని చెప్పేసి తిరిగి శంకుస్థాపన చేయడం, ఇట్లాంటివన్నీ శంకుస్థాపనలకే పరిమితం అయిపోయి నాడు 2007లో పుట్టిన పిల్లగాడు కూడా ఇవాళ ఓటు హక్కు తెచ్చుకోవడం 2015 సంవత్సరాలు 25 సంవత్సరానికి వచ్చేసరికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మనకు చిన్న ఇటుకరాయి కూడా పడినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితి. పర్యవసానంగా ఈ 18 ఏళ్ల పాటు ఇక్కడ ప్రాంతం అనేటువంటిది అభివృద్ధి అనేటువంటిది నోచుకోకుండా పోయినటువంటి పరిస్థితి. ఇవాళ కడప ఉక్కు ఫ్యాక్టరీనే కాదు, గతంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా మూతపడినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఒక పరిశ్రమ కూడా లేకపోవడం మూలంగా కడప జిల్లా అనేటువంటిది పేరుకు మాత్రమే గొప్పగా ఉంది తప్ప ఇక్కడ నిరుద్యోగం అనేటువంటిది పెనుభూతంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇప్పటికే వలసలు అనేటువంటి పెరిగిపోయాయి, ఆత్మహత్యలు అనేటువంటి ఎక్కువ అయిపోతున్నటువంటి దశలలో ఇవాళ పరిస్థితి అనేటువంటిది భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించినటువంటి ఆ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ప్రతిసారి కూడా రాజకీయ నాయకులు ఎన్నికలకు వాడుకునేటువంటి వస్తువుగా లేకపోతే ఒక అస్త్రంగా తయారైపోతా ఉంది తప్ప ఎన్నికల అనంతరం గద్దెనెక్కిన తర్వాత ఈ పాలకులు అనేటువంటి వాళ్ళు దానిపైన చిత్తశుద్ధి చూపనటువంటి పరిస్థితి ఇవాళ దాపిస్తా ఉంది. మహానాడులో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారంతా కూడా కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంగా లేని పరిస్థితులలో ప్రజా ఉద్యమాన్ని తిరిగి నిర్మిస్తామని చెప్పేసి సిపిఐగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంగా హెచ్చరిస్తా ఉన్నాం. అందులో భాగంగా రేపు మహానాడు 29వ తారీఖున ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి అన్ని పార్టీలు, ప్రజా సంఘాల అందరం కలిసి ఆయనకి వెళ్ళి మెమరాండం ఇవ్వాలని కూడా తీర్మానించడం జరిగింది.
ఈ రౌండ్ టేబుల్.
కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కోసము జరుపుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్రేడ్ జి ఈశ్వరయ్య గారు హాజరైనారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నజీర్ బాషా గారు హాజరవ్వడం జరిగింది. అలాగే విరసం పూర్వ రాష్ట్ర కార్యదర్శి వరలక్ష్మి గారు, జమాయతే ఇస్లామిక్ హింద్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ఎస్ మొహిద్దీన్ గారు, టీచర్స్ యూనియన్ ఎస్టీయుకు సంబంధించి ఈ ప్రొద్దుటూరు కన్వీనర్ సలీం బాషా గారు, వారితో పాటు అలాగే దళిత హక్కుల పోరాట సమితికి సంబంధించినటువంటి నాయకులు, ఏఐటీసీకి సంబంధించినటువంటి నరసింహ, హరి, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు హరి, రైతు సంఘం నాయకులు, అలాగే చేనేత కార్మిక సంఘం నాయకులు శివారెడ్డి, రామకృష్ణ, విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ సంబంధించి నాయకులు జహీర్ తదితరులందరూ హాజరవడం జరిగింది.